పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఏ ప్లస్ గ్రేడ్లో ఉన్న ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చిన ప్రతినిధుల బృందం పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సొసైటీలోని I S I water plant, R O water plant, గోదాములు, ఈ సేవా కేంద్రం, సూపర్ మార్కెట్, సీడ్ ప్రాసెసింగ్ యూనిట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆప్కాబ్ చైర్మన్ ఝాన్సీ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్లస్ గ్రేడ్లో ఉన్న సొసైటీలను సందర్శించి వారు చేస్తున్న వ్యాపారాల వివరాలు అడిగి వివరాలు నమోదు చేయడం జరిగిందని, ఒక సొసైటీ అంటే కేవలం పేరు కోసమే కాదని, వ్యాపారం చేస్తూ వాటి డివిడెండ్ను సొసైటీ సభ్యులకు అందజేయాలని తెలుసుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ సొసైటీల డీజీఎం, సీజీఎం, పదమూడు జిల్లాల డీసీసీబీ చైర్మన్లు తదితరులు ఉన్నారు.
ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీకి మా ఆంధ్రప్రదేశ్ నుంచి అందరూ డీసీసీబీ చైర్మన్లు ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. సో ఎక్స్పోజర్ విజిట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చాము. నిజంగా ఇది సొసైటీ అన్ని రకాల యాక్టివిటీస్ చేస్తూ ప్రజలందరికీ చేరువలో ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది మాకు. సో ఇది వాటర్ ప్లాంట్ ప్యాకేజ్ కానీ, షాపింగ్ కాంప్లెక్స్ కానీ, సూపర్ మార్కెట్ కానీ, సో వీళ్ళు ఇన్ని రకాలుగా యాక్టివిటీస్, అంటే సొసైటీ అనుకుంటే ఏదైనా చేయగలరు. అంటే ప్రజలకు సర్వీస్ చేసేదానికి అన్ని ఆస్కారాలు ఉన్నాయి. అన్ని ప్రెసిడెంట్ గారు, సీఈఓ గారు కోఆపరేటివ్గా చేస్తున్నారు. సో వాళ్ళకు సహకరించిన కరీంనగర్ డీసీసీబీ చైర్మన్ గారికి, నాఫ్స్కాబ్ చైర్మన్ గారికి, అందరికీ, సీఈఓ గారికి, అందరికీ నేను కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఇది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా సొసైటీలు కూడా అన్ని లాభాల బాటలోకి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.